Hello well welcome back to Kesaria Textile Telugu YouTube channel. మీరు చూస్తున్నారు. సో ఈ రోజు అయితే మన దగ్గర డైలీ వేర్ కాన్సెప్ట్స్లో మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్ అయిపోతున్నాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి వన్ డబల్ నైన్ నుంచి. సో ఫ్యాబ్రిక్ ఏదో అనుకోవచ్చు, మన దగ్గర అయితే టర్కీ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసిందండి, టర్కీ సిల్క్ ఫ్యాబ్రిక్. సో చూసేసండి, మంచి మంచి కలెక్షన్స్ అయితే మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి మంచి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. ఒకసారి కలెక్షన్ చూసుకున్నట్టయితే, సో కలెక్షన్ చూడండి ఎంత మంచి మంచి కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. సో దీంట్లో ఇంకోటి ఏంటంటే మన దగ్గర అయితే ఒక రంగోలీ ఆర్టికల్ కూడా మనం యాడ్ చేసేసాం రంగోలీ ఫ్యాబ్రిక్ పైన. సో దాంట్లో కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ మన దగ్గర అవైలబుల్ అయిపోతే మంచి కలర్స్ తోటి. సో చూసేసేయండి కాన్సెప్ట్స్ అయితే మనం ఈ రోజు అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ పీస్ వచ్చి చూసుకున్నట్టయితే ఎంత మంచి బ్రైట్ కలర్, దాంట్లో ఇంకా ఫ్లవర్ ప్రింట్ అయితే మనకు అవైలబుల్ అయిపోతుంది. సో చూస్తున్నారా మంచి కాన్సెప్ట్స్, ఇటువంటి కాన్సెప్ట్స్ అన్ని వన్ డబల్ నైన్ నుంచి మన దగ్గర స్టార్ట్ అయిపోతున్నాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్తో. ఇది ఎవరో కాదండి, సూరత్ మొత్తంలో ఎవరు ఇయర్ ఇటువంటి కాన్సెప్ట్స్ మనమే అవైలబుల్ చేస్తున్నాం. సో ఎంత తొందరగా అయితే అంత తొందరగా వచ్చేసేయండి, ఈ డీల్ అయితే మీ సొంతం చేసేసుకోండి. సో ఫ్యాబ్రిక్ అయితే చూస్తున్నారు కదా, ఎంత మంచి టర్కీ సిల్క్స్లో ఎంత మంచి మంచి ప్యాటర్న్స్ ఫ్లవర్ ప్రింట్లో. సో చూసేసేయండి, మంచి కంప్లీట్ లెంత్ అయితే అవైలబుల్ అయిపోతుందండి మన దగ్గర. సో ఇసుంటి శారీస్లో డైలీ వేర్లో కొన్ని అయితే బ్లౌజెస్ ఉంటాయి, వితౌట్ బ్లౌజెస్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి. సో కలర్ చార్ట్ చూడండి అండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. సో ఇసుంటి మంచి మంచి కాన్సెప్ట్స్ మన దగ్గర అవైలబుల్ అయిపోతుంది. అగైన్ దీంట్లో అయితే జాకెట్ అయితే మనకు అవైలబుల్ అయిపోతుంది. సో జాకెట్ పీస్ చూసుకున్నట్టయితే ఇలా ప్రింటెడ్ అయితే రాబోతుంది. సో మినిమం ప్రింటెడ్ అయితే చిన్న చిన్న ప్రింటెడ్స్ మన దగ్గర అవైలబుల్ అయిపోతుంది. చూస్తున్నారు మంచి మంచి కాన్సెప్ట్స్ అయితే మన దగ్గర అవైలబుల్. సో దీంట్లో కూడా చూసుకున్నట్టయితే ఎంత మంచి ఫ్లఫీనెస్ ఉంది, ఇంకా కంప్లీట్ లైట్ వెయిట్ ఆర్టికల్ అండి ఇదైతే. సో దీంట్లో అగైన్ మంచి ప్రింటెడ్ కాన్సెప్ట్స్ అయితే మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. సో చూస్తున్నారు కదా, ఇటువంటి ప్రింటెడ్ sarees అయితే మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. అగైన్ ఇది వచ్చి చూసుకున్నట్టయితే కొంచెం బ్లూలో light shade, grey shade, white shade కూడా అన్ని అవైలబుల్ అయిపోతున్నాయి. సో మంచి మంచి కలెక్షన్స్ అయితే మన దగ్గర అవైలబుల్ అవుతున్నాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో. సో అగైన్ వచ్చి ఇది వచ్చేసి రంగోలీ ఫ్యాబ్రిక్ అండి. సో రంగోలీ ఫ్యాబ్రిక్ అంటే మన దగ్గర అందరికి తెలుసు కదా, ఎందుకంటే సౌత్లో చాలా అంటే చాలా రన్నింగ్ ఆర్టికల్. సో దీంట్లో అయితే సూపర్ డూపర్ కలర్ చార్ట్స్ అయితే మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. ఇది కంప్లీట్ సెట్ వైజ్ వచ్చేసి ఎయిట్ సెట్ అయితే మన దగ్గర అవైలబుల్ అయిపోతుంది. సెట్ ఆఫ్ ఎయిట్ అయితే దీంట్లో అవైలబుల్ అయిపోతున్నాయి. కంప్లీట్ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ అన్ని డిఫరెంట్ యూనిక్ కలర్స్ తోటి అయితే డిజైన్ చేశారు. సో చూస్తున్నారా, సో ఇటువంటి కాన్సెప్ట్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి complete manufacturing price. Again last ఒకటి వచ్చేసి టర్కీ సిల్క్లో ఇది ఇంకో కాన్సెప్ట్ అండి. సో ఇది కూడా మనం చూసుకున్నట్టయితే మంచి ఫ్యాబ్రిక్ ఇది కూడా. సో అగైన్ మీకు ఇదైతే నేను చూపించేస్తాను. సో స్టే ట్యూన్, వీడియోలో అయితే స్కిప్ చేయకండి, ఎందుకంటే మంచి మంచి కంటెంట్ మీరు మిస్ అయిపోతారు. అగైన్ ఇది చూసుకున్నట్టయితే సో ఫస్ట్ అయితే నేను మీకు ఇక్కడ జాకెట్ పీస్ అయితే చూపించేస్తున్నా. సో ఇది దీంట్లో ఇంక్లూడెడ్ బ్లౌజ్ అయితే మనకు వచ్చేసింది కాబట్టి సో బ్లౌజ్ తోటి మనమైతే స్టార్ట్ చేసేసాం. సో ప్రింట్ చూస్తున్నారా ఎంత మంచి డార్క్గా ఉందో. సో ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఫ్యాబ్రిక్ అయితే మన దగ్గర అవైలబుల్ అయిపోతుంది. సో టర్కీ సిల్క్లో ఇది మంచి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. సో దీంట్లో అయితే మంచి ఫ్యాబ్రిక్, ఇది డైలీ వేర్లో మనం అయితే వన్ డబల్ నైన్ నుంచి సేల్ చేస్తున్నాం. సో ఇవైతే రీటైల్ కౌంటర్స్లో మనకి easy to easy seven to eight హండ్రెడ్లో పాటు సేల్ చేస్తున్నారు. సో ఈ డీల్ మీ దగ్గర ఉంటే మీ కౌంటర్లో కూడా భారీ ఎత్తున ప్రాఫిట్స్ అయితే మీరు తీయచ్చు.
సో చూస్తున్నారా, ఇసుంటి మంచి కలెక్షన్స్ నేను డైలీ బేసిస్లో మీకోసం తీసుకొస్తూనే ఉంటాను. సో ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని తెలుగులో ప్రతి ఇన్ఫర్మేషన్ నేను ప్రొవైడ్ చేస్తూ ఉంటాను. ఒకవేళ మీకు దీంట్లో ఏదైనా ఆర్టికల్ నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, మా స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాల్ చేసి లేకపోతే స్క్రీన్ షాట్ ఏదైనా పంపిస్తే మేము వాయా వీడియో కాల్ త్రూ కూడా మీకైతే షాపింగ్ చేయించేస్తాం. మంచి హోల్ ఒక మంచి బల్క్ ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. వాయా వీడియో కాల్ త్రూ అయితే మీకు అన్ని అన్ని ఆర్టికల్స్ అయితే చూపించేస్తారు మా ఆన్లైన్ టీం వచ్చేసి. సో అగైన్ మీకు ఒకవేళ సూరత్ వచ్చే ప్లాన్స్ ఏమైనా ఉంటే వచ్చేసేయండి. ఎందుకంటే మనం రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టాప్ నుంచి, ఎయిర్పోర్ట్ నుంచి పికప్ డ్రాప్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నాం. లేట్ నైట్ ట్రావెల్ చేస్తే మనం వెయిటింగ్ రూమ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఇటువంటి అన్ని ఫెసిలిటీస్ మొత్తం సూరత్లో అయితే మన కేసరియా టెక్స్టైల్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఎంత తొందరగా అయితే అంత తొందరగా వచ్చేసేయండి, విజిట్ చేయండి, ఒక మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్స్ తీసుకొని మీ స్టోర్స్లో పెట్టి మంచి ప్రాఫిట్స్ గెయిన్ చేసేసేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఏ పార్ట్ నచ్చిందో లేకపోతే ఏ ఫ్యాబ్రిక్ గురించి నెక్స్ట్ వీడియో చూద్దాం అనుకుంటారో కమెంట్ చేసేసేయండి. సో అంటిల్ then ఈ రోజుకైతే ఇంతే వీడియో అండి. ఇంకో నెక్స్ట్ వీడియోలో మంచి ఇంకో కొత్త కాన్సెప్ట్స్ తోటి వస్తాను. Until then see you, bye, నమస్తే.